అందరికీ కూడా తెలుసు ఏ విధంగా ఎంత కిరాతకంగా ఒక మనిషిని చంపడం జరిగిందో. ఆయన చేసిన తప్పేంటి మీరు అందరూ చూస్తే వారం రోజుల ముందుగా వీరిద్దరూ ఒక ఇద్దరు మధ్యన సంభాషణ జరిగింది. అది కూడా సంభాషణని ఒకటి తీసుకుని ఇతన్ని రాత్రి రాత్రి అనగా తీసుకెళ్ళిపోయి ఎంత కిరాతగా చంపారు అనేది విషయం మీ అందరికీ కూడా దృష్టిలో ఉంది. వాళ్ళ ఇంట్లోని వాళ్ళు వాళ్ళ భార్య అయినా వాళ్ళ పిల్లలైనా ఇంకా వాళ్ళు ఏం తప్పు చేశారని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు. ఈరోజు నాకు నాకు ఒక్కటి అర్థమైంది, వీళ్ళు ఏదన్నా మేము చేయగలుగుతాం, మేము ఏదన్నా మేము చేయగలుగుతాం, మమ్మల్ని మమ్మల్ని కాపాడే వాళ్ళు పెద్దలు కొంతమంది ఉన్నారు, వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో మమ్మల్ని కాపాడుతారు, మేము చంపడానికన్నా సిద్ధంగా ఉన్నాం, ఇవన్నీ అపోహలో ఉన్నారు. మేము ప్రతి రోజు నుంచి కూడా డిఎస్పీ గారితో అందరితో కూడా మాట్లాడడం జరిగింది. ఏ విధంగా వీరు కాశీలో ఉన్నారో, వీళ్ళు చంపేసిన తర్వాత గత మూడు రోజుల నుంచి కూడా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి కాశీలోని బెంగళూరు కర్ణాటకలో ఉండే పరిస్థితి, వాళ్ళందరినీ కూడా తీసుకురావడం జరిగింది. వాళ్ళని ఇంటర్గేషన్ కూడా జరుగుతుంది. వీళ్ళందరూ వెనకాల ఇంకెవ్వరున్నా సరే అందరినీ కూడా ఈరోజు పోలీసులు అంటే వీరికి భయం లేని పరిస్థితి, కూటమి ప్రభుత్వం అంటే కూడా భయం లేని పరిస్థితి. ఖచ్చితంగా మేము ఒక్కటే తెలియపరచాం, ఎంతవరకు అయినా సరే వెనకాల ఎవరున్నా సరే అందరినీ కూడా తీసుకోమని కూడా ఎస్పీ గారికి మినిస్టర్ గారైనా మేమైనా ఆదేశాలు మేము కూడా వాళ్ళు తెలియపరచడం జరిగింది. ఈరోజు ఈ ఇలాంటి వాళ్ళందరినీ కూడా ఇక్కడ ఉంచడానికి వీలు లేదు. ఇలాంటి వాళ్ళు ఎప్పుడు చూసినా సరే ఒక చిన్న ఫోన్ ద్వారా సంభాషణని పట్టుకొని ఈ స్థాయికి దిగజారిపోయారంటే మన పైన వాళ్ళకి ఎంత నిర్లక్ష్యం అనేది ఒకటి గమనించాలి. ఖచ్చితంగా వీళ్ళందరూ పట్టుకున్న వాళ్ళందరినీ పూర్తి ఇన్వెస్టిగేషన్ చేస్తూ వీళ్ళు వెనకాల ఇంకెవ్వరు ఉన్నారో అందరినీ కూడా వాళ్ళని కూడా అదుపులోకి తీసుకుంటూ ఖచ్చితంగా వీళ్ళందరిపైన కఠిన సాక్షి కఠిన యాక్షన్ తీసుకోవాలని కూడా మేము తెలియపరిచాం. ఖచ్చితంగా రానున్న రోజుల్లోని వీళ్ళందరూ కూడా ఏ విధంగా మా మీద ఈ రోజున వీళ్ళు ఎంత ఉల్చనగా ఉన్నారో ఖచ్చితంగా వీళ్ళకి సరైన జవాబు అందు అందుతుందని కూడా పూర్తి.